Welcome to our channel. స్త్రీలు అసమర్థులవటానికి చాలా వరకు పురుషులే కారణం. స్త్రీలు సాంఘికంగా, మానసికంగా, శారీరకంగా చైతన్యరహితంగా అసమర్థులవటానికి చాలా వరకు పురుషులే కారణం. తెలియకుండానే ఒక్కోసారి ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. వివాహం జరిగిన 25 ఏళ్ళకు కానీ భార్యకి బ్యాంకులో చెక్కు మార్చుకోవడం రాదని కొందరికి తెలియదు. తమ భార్యలు ఇలాంటి పనులు చేయటానికి చాలామంది భర్తలు ఒప్పుకోరు. డిగ్నిటీకి భంగంగా భావిస్తారు. అయితే కొంతమంది ఆ విషయాన్ని బయటికి చెప్పరు. కొందరు భర్తలకి భార్య అలా నలుగురిలో వెళ్ళటం ఇష్టం ఉండదు. మరికొందరికి భార్య శక్తి సామర్థ్యాల మీద విశ్వాసం ఉండదు. సాధారణంగా మగవాళ్ళు తమ చర్యను ఈ విధంగా సమర్థించుకుంటూ ఉంటారు. పుట్టింట్లో చాలా నాజుగ్గా పెరిగింది, నేను అలాగే చూసుకుంటున్నాను, తన తల్లిదండ్రులు మరిపించే విధంగా. దాని ముఖం దానికేం తెలియదు, ఒట్టి అమాయకురాలు, తన కంగారుకి ఇంక ఈ పనులు కూడా చెప్తే ఇంకేమన్నా ఉందా, అసలే టెన్షన్ మొత్తం పాడు చేసుకుని తీసుకొస్తుంది, మా వేడుక అంత అవసరం ఏముంది. స్త్రీలకు భగవంతుడు దురదృష్టవశాత్తు కొన్ని శారీరక బలహీనతలు ఇస్తే మరికొన్ని వారి స్వయం కృపారాధాలు. ముఖ్యంగా ఒబిసిటీ. తినడం, మార్నింగ్ వాక్, లావు తగ్గించే సెంటర్లో చేరడం, బయటికి రావడం, మళ్ళీ తినడం, ఇది సర్కిల్. డైటింగ్ అంటే భోజనం తగ్గించడం కాదు, పంచదార, పాలు, నూనె పూర్తిగా మానేయటం. నిరాసక్తత, దిగులు కూడా మనుషుల్ని లావయ్యేలా చేస్తాయి. మగవారికి ఉన్నన్ని సెలవులు ఆడవారికి ఉండవు. పాలు కాగబెట్టడంతో మొదలైన దినచర్య అర్ధరాత్రి పాలు తోడుబెట్టి పడుకోవడంతో పూర్తవుతుంది. అంతా రొటీన్ రొటీన్. ఈ జీవితం క్రమంగా నిరాసక్తితో దారితీస్తుంది. అదే ఈ ఒబిసిటీ, బీపీ, ఆయాసాలకు కారణం. ఇక సాంఘిక అసమర్థతలకు వస్తే స్త్రీ ఈ విషయంలో పురుషుడి కన్నా ముందుంటుంది. ఈ అసమర్థత ఉన్నవారు తరచూ వాడే పదం అందరూ ఏమనుకుంటారో అని. స్త్రీలు మరో మానసిక బలహీనత ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. కూరల్లో సరిగా ఉప్పు వేయడంతో అది మొదలవుతుంది. అంతవరకు ఎందుకు, నలుగురు అతిథులు అకస్మాత్తుగా వస్తే ఆరుగురికి సరిపడా వండే గృహిణులు ఆఖరికి సరిపోదేమో అన్న వాదంతో తమ అసమర్థతను కప్పిపుచ్చుకుంటారు. కొంతమంది ఆడవాళ్ళు ఆధునిక పరికరాలను వాడకుండా 5 గంటల పాటు వంట చేయడం చైతన్య రాహిత్య అసమర్థత కిందే వస్తుంది. ఇది చాలా ఇళ్లకు, కుటుంబాలకు వర్తిస్తుంది. భర్త రాత్రిళ్ళు ఆలస్యంగా ఇంటికి వస్తుంటాడు. ఇంట్లో భార్య భజనకు వెడుతూ తమ సంసారం సవ్యంగా సాగుతుందని, తను సంపాదిస్తున్న పుణ్యం వల్ల కుటుంబ సభ్యులందరికీ మేలు జరుగుతుంది ప్రగాఢంగా నమ్ముతూ ఉంటుంది. మరొక ఉదాహరణ, భర్తతో సమస్య ఉన్న భార్య ఆ కోపాన్ని పిల్లల్ని కొట్టడం ద్వారా తీర్చుకొని తృప్తి పొందుతుంది. ఈ విధంగా ఈ విభాగంలో వ్యక్తులు తమ అసమర్థతని గ్రహించకుండా తాము సుఖంగా ఉన్నామని భ్రమిస్తూ ఉంటారు. అందుకే వీరిని గుడ్డివారిగా సంబోధించవచ్చు. ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో మనలోని అసమర్థత బయటపడుతూ ఉంటుంది. దాన్ని ఎంత తొందరగా గ్రహించి ఎంత తొందరగా నిర్మూలించగలిగితే మనం అంత సమర్థవంతులు అవుతాం. ఈ బలహీనత నాది కాదు అని మనం ఎప్పుడైతే నిర్లక్ష్యం చేస్తామో అప్పుడే అది వైరస్లా పాకి మనల్ని నాశనం చేస్తుంది. నిజమే, తాను అసమర్థుడని ఏ వ్యక్తి ఒప్పుకోడు. మనలోని అసమర్థతని మనం తెలుసుకోవడం మనల్ని ఉన్నత శిఖరాలకు ఎదిగేలా చేస్తుంది.